లహరికి జ్వరం తగ్గడానికి ఆనంద లహరి రూమ్లోనే ఉండి లహరిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. తడి క్లాత్తో తలని తుడుస్తూ చెక్ చేస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. చాలాసేపు అలా చూసుకున్న తర్వాత తనకి కొంచెం ఫీవర్ తగ్గిందని డిక్లేర్ చేసుకుని లహరి రూమ్లో సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏమై ఉంటుంది లహరికి అని డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏ తను ఏదో చూసి భయపడి ఉండాలి. ఓవర్గా టెన్షన్ పడిందో ఏదో ఎఫెక్ట్ తనపై ప్రభావం చూపింది అని చెప్పిన డాక్టర్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్యని జైల్లో పెట్టి ఉంటారు. తనతో పాటు ఇంకో ఇద్దరు ఆడవాళ్ళని కూడా ఒకే సెల్లో వేసి ఉంచుతారు. కానిస్ లేడీ కానిస్టేబుల్ అక్కడికి రాగానే శరణ్య బ్రతిమలాడుతూ ఉంటుంది. నేను అలాంటి దాన్ని కాదు మేడం, నేను అలాంటి పనులు చేసేదాన్ని కాదు అని బ్రతిమలాడుతూ ఉంటే, చాలు చాలే అమ్మా, రిసార్ట్లో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత కూడా ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటుంది. పక్కన వాళ్ళని మీరు ఎప్పటి నుండి ఉంటున్నారు ఈ వృత్తిలో అని అనగానే ఆరు నె ఆరు నెలలు సంవత్సరం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అది విని శరణ్య షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. శరణ్యను చూసిన కానిస్టేబుల్, నేను చూస్తుంటే మాత్రం రీసెంట్గానే ఈ పనిలోకి వచ్చినట్టు అనిపిస్తుంది అని, ఇలా పట్టుపడడం ఫస్ట్ టైం అనుకుంటా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య, ప్లీజ్ మేడం, నేను ఈ వృత్తిలో ఉన్నదాన్ని కాదు, రిసార్ట్కి మా ఆయనతోనే వచ్చాను, అర్థం చేసుకోండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. మాది చాలా పరువుగల కుటుంబం అని అనగానే, మీలాంటి వాళ్ళు చూడ్డానికి పైకి పతివ్రతలాగానే కనబడతారు, పట్టుబడ్డ తర్వాత తెలుస్తుంది మీ అసలు రూపం అని కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ఎంతమందిని చూడలేదు నీకు ఇలాంటి కేసుల్ని అని అంటూ ఉంటే, అయ్యో మేడం, నేను అలాంటి దాన్ని కాదండి, నా మాట నమ్మండి ప్లీజ్ మేడం అని శరణ్య ఇంకా బ్రతిమలాడుతూ ఉంటుంది. నన్ను వేరే ఒక ఆవిడ తనకి తోడుగా పిలుచుకొచ్చి సాయంగా గదిలో ఉండమంటే ఉన్నాను మేడం, ఇంతలోనే మీరు వచ్చి నన్ను అరెస్ట్ చేశారు. అసలు లోపల ఒక మనిషి ఉన్నాడని కూడా నాకు తెలియదు మేడం. నాకు ఇలాంటి కేసులు ఎదుర్కోవాల్సిన అవసరం ఏముంటుంది మేడం, నేను ఒక పెద్దింటి కోడల్ని, చాలా గౌరవమైన కుటుంబం మాది అని శరణ్య చెప్పగానే, ఏంటి నువ్వు పెద్దింటి కోడల్వా, సరే అయితే నువ్వు అవునా కదా తెలుసుకుందాం అని ఆ కానిస్టేబుల్ వెళ్ళి ఒక ఫోన్ తీసుకొచ్చి శరణ్యకి ఇచ్చి, మీ పెద్దింట్లో పెద్దవాళ్ళకి ఫోన్ చేయి అని ఇవ్వగానే శరణ్య ఫోన్ చూస్తూ ఆనందకి చేద్దామనుకుని ఆనంద మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శరణ్య, మీ విషయంలో నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా నాకు అని చెప్తూ ఉంటే, ఆ మాటల్ని గుర్తు చేసుకున్న శరణ్య, ఇప్పుడు ఈ విషయం కోసం నేను అత్తయ్య గారికి జరిగిన విషయం మొత్తం చెప్పాల్సి వస్తుంది, ఆయన గురించి కూడా మొత్తం చెప్పాలి, చెప్పలేను, ఇది సమయం కూడా కాదు అని ఆలోచిస్తూ ఉంటే, ఇప్పుడు కానిస్టేబుల్, హలో ఏమైంది పెద్దింటి కోడలా, ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఏ పెద్దింటికి ఫోన్ చేయాలో తెలియట్లేదా అని ఫోన్ లాక్కుంటుంది. నీలాంటి వాళ్ళు చెప్పే ఇలాంటి స్టోరీలు నేను బోలెడు విన్నానులే అని కోప్పడుతూ ఉంటుంది. మరోవైపు ఎస్ఐ వచ్చి ఏం కేసులో ఏంటో తల పాడైపోతుంది అని కానిస్టేబుల్ టీ తీసుకురా అని కానిస్టేబుల్ని బయటికి పంపిస్తాడు. అప్పుడు ఆ లేడీ కానిస్టేబుల్ వచ్చి, సార్ ఏంటి సార్ ఏమైంది అని అడుగుతూ ఉంటే, రిసార్ట్లో మర్డర్ కేసు అని అతను చెప్తూ ఉంటాడు. చంపింది ఎవరో తెలిసిందా సార్ అని కానిస్టేబుల్ అడిగేసరికి, ఎక్కడ తెలిసింది ఇంకా, అసలు చూద్దామంటే కూడా ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. మన దరిద్రం ఏంటంటే ఒక్క సీసీ కెమెరా కూడా పనిచేయట్లేదు అని చెప్తూ ఉంటే శరణ్య కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటుంది ఆ మాటలు విని. అమ్మో అమ్మయ్య అంటే ప్రస్తుతానికైతే ఏ సమస్య లేదన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. అంతలోనే కానిస్టేబుల్ టీ తీసుకొచ్చి ఎస్ఐకి ఇస్తాడు. ఆ ఎస్ఐ లాకప్లో ఉన్న వాళ్ళని చూసి ఏంటి వీళ్ళ పరిస్థితి అని అడుగుతూ ఉంటే ఆ ఇద్దరు అమ్మాయిలు ప్రాస్టిట్యూషన్ చేస్తున్నట్టు ఒప్పుకున్నారు సార్ అని ఆ లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి మాత్రం నేను అమాయకురాలిని పతివ్రతని అంటూ మాట్లాడుతుంది సార్ అని చెప్తూ ఉంటే, సార్ నిజం సార్, నేను అలాంటి దాన్ని కాదు సార్, మీకు దండం పెడుతున్నా, నన్ను నమ్మండి సార్ అని వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు తెల్లవారగానే ఆనంద లీలావతి లహరి రూమ్లోకి వచ్చి లహరిని పిలుస్తూ ఉంటారు. లహరి శారీ కట్టుకుని రెడీ అయి బయటికి వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని ఆనంద అడుగుతూ ఉంటే ఓకే అమ్మా అని చెప్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే ఇంకొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని లీలావతి అంటూ ఉంటే అలా ఏం లేదు పెద్దమ్మ, కొంచెం లైట్గా అనీజీగా ఉంది అని లహరి చెప్తూ ఉంటుంది. ఒకసారి టెంపరేచర్ చెక్ చేసుకో అమ్మా, ఈ ఫీవర్ ఏమైనా ఉంటే ఈ పెళ్లి చూపులు మరో రోజు ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అని ఆనంద చెప్తూ ఉంటుంది. వీళ్ళ మాటలన్నీ అనన్య చాటుగా వింటూ ఉంటుంది. పర్వాలేదమ్మా, మనమైనా ఇబ్బంది పడొచ్చు కానీ మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడొద్దు అని శరణ్య వదిన చెప్పింది అని లహరి అంటూ ఉంటుంది. అయినా వాళ్ళు ఆల్రెడీ బయలుదేరే మూమెంట్ కదా, ఈ టైంలో వచ్చే వాళ్ళని ఆపి డిసప్పాయింట్ చేయడం కరెక్టా చెప్పు అని లహరి అంటూ ఉంటుంది. నేనే కొంచెం అడ్జస్ట్ అయితే సరిపోతుంది కదమ్మా అని లహరి అంటూ ఉంటే ఆ మాటలన్నీ విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నా గురించి మీరేం టెన్షన్ పడొద్దు, నేను పెళ్లి చూపుల్లో ఏ ఇబ్బంది లేకుండా కూర్చుంటాను ఓకేనా అని అనగానే ఆనంద ఓకే అమ్మా అని అంటూ సంతోషంగా చూస్తూ ఉంటుంది. అక్క లహరిని త్వరగా రెడీ చేయి, కాసేపట్లో అబ్బాయి వాళ్ళు బయలుదేరుతారు అని లీలావతికి ఆనంద చెప్పి లహరి రూమ్లో నుండి బయటికి వస్తుంది. అనన్య దాక్కుంటుంది పక్కన. లీలావతి లహరిని ప్రేమగా తీసుకొచ్చి అద్దం ముందు కూర్చోపెట్టి రెడీ చేస్తూ ఉంటుంది. అనన్య రగిలిపోతూ చూస్తూ ఉంటుంది లహరిలో ఈ మార్పు ఏంటి అని. ఇది అసలు లహరియేనా, దీనిలో ఇంత పర్ఫార్మెన్స్ ఎక్కడిది, కొంపతీసి ఫీవర్ వచ్చి గతమేమైనా మర్చిపోయిందా ఏంటి అని నిన్న అక్కడొక్కడిని మర్డర్ చేసింది, ఇప్పుడు ఇక్కడేమో ఏమీ తెలియనట్లు పెళ్లి చూపుల్లో కూర్చుంటానని చెప్తోంది, అసలు ఏం జరుగుతుంది, ఇది ప్రేమ ప్రేమ అంటూ ఓ పెద్ద అమర ప్రేమికురాల్లాగా తెగ ఫీల్ అయిపోయింది. మరి వాడి సంగతి ఏంటి, హ్యాండ్ ఇచ్చేసిందా? అసలు ఇలాంటి విషయాల్లో మరీ నా అంత ఇంటెలిజెంట్ ఏం కాదే, ఇదేంటి అని అనన్యకి ఏమీ అర్థం కాక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు దీనికి ఇలా కాదు, ఎలా ఇవ్వాలో అలా ఇస్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లహరి మనసులో అమ్మ నన్ను క్షమించండి, వాస్తవానికి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేకపోయినా ఈ సమయంలో ఎవ్వరినీ బాధ పెట్టకూడదనే, వాళ్ళ ముందు మన ఇంటి పరువు తీయకూడదనే తప్పక ఇలా పెళ్లి చూపులో కూర్చోడానికి సిద్ధపడ్డాను. అలా అని ప్రేమించిన ప్రకాష్ని కాదని మరెవరినో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదమ్మా.
పెళ్లి చూపులే కదా, ఈ రోజుకైతే ఇలా గడిచిపోనీ, కానీ ప్రకాష్ గురించి తొందరలోనే నేను మీతో చెప్పి ఒప్పించే ప్రయత్నం చేస్తాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే అది ప్రకాష్నే అమ్మా అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అనన్య పూలు ఒక పేపర్లో చుట్టుకొని పట్టుకొస్తూ ఉంటుంది లహరి రూమ్లోకి. అత్తయ్య గారు, అబ్బాయి వాళ్ళు వచ్చేస్తారేమో, హాల్లో ఏమన్నా ఏర్పాట్లు ఒకసారి చూసి చెప్తారా? ఈలోగా నేను లహరిని రెడీ చేస్తాను అని లీలావతిని అనన్య అక్కడి నుంచి పంపించేస్తుంది. అనన్య లహరి దగ్గరికి వచ్చి, ఏంటి లహరి, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎవరినో ప్రేమించానన్నావు, మరి ఇలా పెళ్లి చూపులకు సిద్ధమైపోవడం ఏంటి అని అనగానే, అమ్మ వాళ్ళని బాధ పెట్టలేను వదినా, తప్పట్లేదు అని లహరి అంటుంది. మరి ఆ ప్రేమించినోడి పరిస్థితి ఏంటి అని అనన్య అడిగేసరికి, ఇవి జస్ట్ పెళ్లి చూపులే కదా వదినా, ఇంట్లో ఈ హడావిడి పూర్తయిపోయిన తర్వాత అమ్మని ఎలాగైనా ప్రకాష్ విషయంలో ఒప్పిస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది అని లహరి అంటూ ఉంటుంది. ఓ అవునా, వెరీ గుడ్ అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే మల్లెపూలు పెడతానుండు అని పేపర్లో ఏదో న్యూస్ చూస్తూ షాకింగ్గా నిలబడి చూస్తూ ఉంటుంది అనన్య. పేపర్లో ఉన్నది డార్లింగ్ కేవ్ రిసార్ట్లో మర్డర్ చేసిన యువతి కొరకు పోలీసుల గారిం గాలింపు ముమ్మరం అనే న్యూస్ చూసి చదువుతూ ఉంటుంది. ఆ న్యూస్ విన్న లహరి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ లేచి నించొని ఉంటుంది. ఏంటో అమ్మాయిలని కవులు పువ్వులతో పోలిస్తే అంతా నాలాగే సున్నితంగా ఉంటారేమో అనుకునేదాన్ని. ఇలాంటి న్యూస్లు చూస్తున్నప్పుడే ఓరి నాయనో ఆడవాళ్ళు ఇలా కూడా ఉంటారా అని ఆశ్చర్యం వేస్తుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. లహరి మరోవైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. పోలీసులు ఆ యువతి కొరకు ముమ్మరంగా వెతుకుతుంది అంటే ఎలాగైనా ఆ పిల్ల పోలీసులకు చిక్కడం గ్యారంటీ అని అనన్య లహరిని టెన్షన్ పెడుతూ ఉంటుంది. ఒకవేళ నిజంగానే దొరికిందంటే ఆ పిల్ల పరిస్థితిగా అంతే. అయినా అలా దొరికిపోయే కన్నా ముందే కిక్కురు మనకుండా వెళ్ళి పోలీసులకి లొంగిపోతే కనీసం పరువు పోకుండా అయినా ఉండేది కదా అని అంటూనే, అయినా నువ్వేంటి ఇలా కూర్చున్నావు, పట్టు పెళ్లి వాళ్ళు వచ్చేస్తారు, పట్టు పట్టు కూర్చో, రెడీ చేస్తాను, పూలు పెడతాను అని అంటూ ఉంటుంది. లహరి అప్పుడే ఆ పేపర్ తీసుకొని న్యూస్ చదువుతూ ఉంటుంది. అయినా వదిన ఇచ్చిన మత్తు మందునే కదా కలిపింది, రక్తం కక్కుకొని ఎలా చనిపోయాడు, ఒకసారి అడగాల, అడుగుదామా, అయినా ఎందుకులే, అందరికీ తెలిస్తే పెద్ద రచ్చ రచ్చ అయిపోతుంది, అమ్మో వాళ్ళ నన్ను నిజంగానే వదిన అన్నట్టుగా వచ్చి పట్టేసుకుంటే విషయం చాలా పెద్దదైపోతుంది, ఇంటి పరువు పోతుంది, అంతవరకు రానివ్వకూడదు, నేనే వెళ్ళి పోలీసులకు లొంగిపోవడం మంచిది అని లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను రెడీ చేస్తా అంటుంటే పేపర్ చదువుకుంటూ ఉన్నావేంటి అని అనన్య అనేసరికి, నేను ఇప్పుడే బయటకు వెళ్ళొస్తాను వదిన అని అంటూ ఉంటుంది. బయటకా, ఇప్పుడు ఎక్కడికి అని అనన్య అంటే పోలీస్ స్టేషన్కి అని లహరి నోరు జారుతుంది. ఏంటి అని అనన్య అనేసరికి, అప్పుడే లహరి, అదే వదిన పోలీస్ స్టేషన్ లైన్లో పార్లర్ ఉంది కదా, ఆ పార్లర్కి వెళ్తున్నా అని అంటూ ఉంటే, ఫేస్ చాలా డల్గా ఉంది వదిన, నేను త్వరగా వెళ్ళొస్తాను, ప్లీజ్ అమ్మ వాళ్ళకేం చెప్పొద్దు అని లహరి అంటూ ఉంటుంది. సరే సరే అని అనన్య చెప్తుంది. లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనన్య సంతోషపడుతూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళు, షా స్టేషన్కి వెళ్ళి లొంగిపోతే శాల్వా కప్పి సన్మానం చేస్తారనుకుంటున్నావా? నువ్వు వెళ్తే వాళ్ళు చేసేది అరెస్టే, పోయేది ఈ ఇంటి పరువే. మరోవైపు కాంచన ఇంట్లో నుండి బయటికి రాగానే ఒసై చుంచు అని పిలిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావే, ఎక్కడికి వెళ్తున్నావు, టింగు టింగుమంటూ తిప్పుకుంటూ పోతున్నావు అని విన్న మాటలు వినపడుతూ ఉంటాయి. చిక్కానే ఏంటి, నా మొగుడికి చిక్కానా ఏంటి అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. చిక్కినావే చిక్కినావు, ఇవాళ ఈ పులి పంజా దాటికి నీ బతుకు పులిహోరనే పులిహోర అని వాచ్మెన్ అనుకుంటూ ఉంటాడు. వామ్మో వీడేంది పులి పులిహోర అంటున్నాడు అని కాంచన అనుకుంటూ ఉంటుంది. ఒసై కంచు, నా బ్రతుకు నాగం చేసి నువ్వు ఎక్కడికో పారిపోతే నేను నిన్ను మళ్ళీ పట్టుకోవాలనుకున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు కాంచన భర్త. నిన్ను తీసుకెళ్ళి గుడి మెట్ల మీద కూర్చోబెడతానే అని ఫోటో చూసుకుంటూ కాంచనాని తిట్టినట్టుగా తిడుతూ ఉంటాడు. అప్పుడే కాంచన ఇవన్నీ నాతో కాదా మాట్లాడేది అని అనుకుంటూ మెల్లగా వెనక్కి తిరిగి మొహానికి కొంగు అడ్డం పెట్టుకొని వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. వీడు మాట్లాడేది ఫోటోతోనా అని అనుకొని రిలాక్స్గా నిలబడి చూస్తూ ఉంటుంది. అనన్య రూమ్లో ఉండి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కాంచన రూమ్లోకి వచ్చి, ఏందమ్మే ఏంటి ఆలోచిస్తున్నావు, అక్కడ పెళ్లి చూపులకి ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటే నువ్వేందమ్మే ఏదో సైంటిస్ట్ లాగా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఆలోచించాలి కదమ్మా, ఇంట్లో శుభకార్యాన్ని అశుభకార్యంగా మార్చాలి, అల్లకల్లోలం చేయాలి అని అనన్య అంటూ ఉంటుంది. తర్వాత ఆనందభైరవి అవమానపాలు కావాలంటే ఇక్కడ ఏమాత్రం సైంటిస్ట్ రేంజ్లో ఆలోచించాలి కదా అని అనన్య అనేసరికి, ఇంతకీ ఏంటమ్మా సంగతి, ప్లాన్ ఏమైనా చేసావా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ప్లాన్ అమలు కూడా అయిపోతుంది అని అనన్య అనగానే, ఏందమ్మే నీ స్పీడు, అమలు కూడా చేసేసావా, ఇంతకీ ఏందమ్మే నువ్వు చేసింది అని కాంచన అడుగుతూ ఉంటే, పెళ్లి చూపులకి ఇరు కుటుంబాలు ఎంతో సంబరంగా హలో అంటూ హాల్లో కూర్చుంటారు. పెళ్లి కూతుర్ని తీసుకురండి అని అబ్బాయి వాళ్ళు ఆత్రంగా అడుగుతారు. అవునా అని అనగానే అవునమ్మే అని కిలకిలా నవ్వుతూ లహరి వస్తుంది, అబ్బాయికి నచ్చేస్తుంది అని కాంచన అంటూ ఉంటుంది. కిలకిలా నవ్వుతూ రావడానికి లహరి పెళ్లి చూపుల్లో ఉండాలి కదమ్మా అని అనన్య అంటూ ఉంటే కాంచన ఒక్కసారిగా షాకింగ్గా వింటూ ఉంటుంది. అంటే ఏంటమ్మే లహరి పెళ్లి చూపుల్లో లేకుండానే ప్లాన్ చేసావా అని అనగానే, పెళ్లి చూపుల్లో ఏంటమ్మా, ఆల్రెడీ దాన్ని బయటికి కూడా పంపించేశాను అని అనగానే, ఏందమ్మీ ట్విస్ట్ అని అంటూ ఉంటుంది. లహరి మహేష్ అనేవాడిని మర్డర్ చేసింది కదా, ఇప్పుడు అది పోలీస్ స్టేషన్లో లొంగిపోవడానికి వెళ్ళింది అని అనన్య చెప్తూ ఉంటే, అది అక్కడికి వెళ్ళింది అంటే ఇక్కడి పరిస్థితి ఏంటి అని అనన్య అంటూ ఉంటే, ఆ అమ్మి ఆలోచిస్తూ ఉంటేనే ఇల్లంతా అల్లకల్లోలం అయిపోయినట్టు ఆర్తనాదాలు నా చెవిలో వినబడుతున్నాయి అమ్మి అని కాంచన సంతోషపడుతూ ఉంటుంది. ఈరోజు జరిగేది కూడా అదే అని అనన్య చెప్తూ ఉంటుంది.